పైడిపల్లి రామ్మూర్తి, వృత్తి వ్యవసాయం, కళ్ళ దుకాణం ఇక్కడ మాది. నేను ఆర్ఎస్ఎస్లో నగర కార్యవాహం అంటాం మనం, కార్యదర్శి ఆర్ఎస్ఎస్ గోదావరి కంటానికి సంబంధించి ఆర్ఎస్ఎస్ కార్యదర్శి. అయోధ్యరావు మీకు అందరికీ పరిచయమే. రాజు, సంపత్, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు అందరం కూడా ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యం లోపల విశ్వ హిందూ పరిషత్ ఆర్ఎస్ఎస్ కలిసి ఐదు వందల సంవత్సరాల నాటి యొక్క కళను మనం తిరిగి పొందుతున్నాం. మనం ఐదు వందల సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మనకు ఆ యొక్క రాముని యొక్క గుడి నిర్మాణానికి రాలేకపోయింది. దేశ ప్రజలందరూ కూడా అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఉద్యమంలో అన్నీ మనం పంపించాము, అక్కడికి ఇటుకలు పంపించాము. రామశిల కార్యక్రమం పేరు మీద, శిలాన్యాస్ కార్యక్రమం పేరు మీద, రామజ్యోతి పేరు మీద, రథ రామరథం పేరు మీద అన్నీ కూడా మనము కార్యక్రమాలు నిర్వహించుకున్నాం. తర్వాత మనకు శ్రీరాముడు మనకు అన్ని నిర్వహించుకున్న సందర్భంగా ఇప్పుడు మనకు అన్ని ఇళ్లలోకి దేశవ్యాప్తంగా నలభై ఎనభై దేశాలలో కూడా మన యొక్క నలభై దేశాలలో ఈ కార్యక్రమం నిర్వహిస్తుండ్రు. ఎనభై దేశాలలో మనకు అక్షింతలు కూడా వితరణ జరిగినాయి. కాబట్టి అక్షింతలు రాముడు మనకు అన్ని మనం అక్కడికి పంపించాము మన శ్రమతోటి. మన కార్యకర్తలు ఎంతోమంది బలిదానం అయినరు. కానీ మనకు శ్రీరాముడు మనకు ఆ యొక్క అక్షింతలను ఇంటింటికి మన ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరి మీద కూడా చల్లుకోవడానికి కూడా మనకు ఎంతో ఆశీర్వచనంతో వచ్చినటువంటి యొక్క అక్షింతలను ఈరోజు బాలరాముణ్ణి మనము అక్కడ ప్రాణప్రతిష్ఠ చేసుకుంటున్నాం. అందరం చూస్తున్నాం టీవీలలో బాలరాముని యొక్క చరిత్ర గురించి చెప్పుకుంటే ఒడవదు ఇప్పుడు. మరి బాలరాముడే ఎందుకు వచ్చిండు అక్కడికి, ఎందుకు కారణం ఏంటిది అంటే దాని వెనకాల పెద్ద చరిత్ర ఉంది. బాబరి యొక్క కట్టడం, బాబరి యొక్క నిర్మాణం వల్ల అక్కడ అప్పుడు మన యొక్క గుడి ధ్వంసమైపోయింది మొఘలాయుల కాలం లోపల. కాబట్టి ఆ ధ్వంసమైన దానికి మనం ధ్వంసం చేసిన తర్వాత మళ్ళీ మనం తిరిగి మనం దాన్ని పొందడానికి ఉద్యమం ద్వారా లక్షలాది మంది కార్యకర్తలు, లక్షలాది మంది వాళ్ళని మనం కరసేవకులుగా మనం పేరు పెట్టుకున్నాం, కరసేవకులుగా. కాబట్టి లక్షలాది మంది కరసేవకులు చనిపోయిండ్రు. సరయూ నదిలో వాళ్ళను చంపిన తర్వాత ఆ తుపాకీ తూటాలకు బలైన వాళ్ళను కూడా వాళ్ళందరినీ సంచులలో, గోని సంచులలో కట్టి కూడా సరయూ నదిలో వాడేసిండ్రు. కాబట్టి అలా అటువంటి యొక్క అమరవీరుల యొక్క త్యాగం వల్ల మన బాలరాముని మనం ఇవాళ ప్రాణప్రతిష్ఠ చేసుకుంటున్నాం. మరి పట్టాభి సీతారామచంద్రుడు ఉండాలి కదా, బాలరాముడు ఎందుకుంటుండు అంటే దాని యొక్క ప్రత్యేకత ఉందట. మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఒక ఒక ఇద్దరు భార్యాభర్తలు పూజ చేసుకున్న సందర్భం లోపల నువ్వు కృష్ణునికి పూజ చేస్తున్నావు, నేను రామునికి పూజ చేస్తున్నా. మరి రామునికి పూజ చేసుకుంటే నీ రాముడు రావాలి కదా నా ఇంటికి అంటే కృష్ణుని పూజ చేసిన ఆ అమ్మ అడిగితే బాలరాముడు ఆ మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఒక కుటుంబానికి వెళ్ళిపోయిండట. అదే మాదిరిగా ఇంకొక బాలరాముడిని మనం రామ అక్కడనే ఉన్నటువంటి ఒక బాబర్ కుట్ర మన కట్టడాన్ని ధ్వంసం చేసిన తర్వాత బాలరాముడిని రెండు బాలరాముని విగ్రహాలను చేసుకున్న తర్వాత ఒక బాలరాముడు అక్కడ ఉండిపోయిండు, ఒక బాలరాముడు మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఒక దంపతుల ఇంటికి చేరుకున్నాడు. అంటే అదొక మహా అద్భుతమైన ఘట్టం అది. ఆ రాముడు బాలరామునిగానే ఎందుకు చేసిండు అనేటువంటి ఒక విషయాన్ని తీసుకున్నట్టయితే ఈ యొక్క ఉదాహరణ భక్తికి ఉదాహరణ.
మన యొక్క ధర్మానికి ఉదాహరణ అది. అనగానే మన ఇంటికి వచ్చిండు బాలరాముడు అంటే అక్కడొక బాలరాముడు, ఇక్కడ ఒక బాలరాముడు, మధ్యప్రదేశ్లో వాళ్ళ ఇంటికి వెళ్ళినటువంటి ఒక బాలరాముడు, సేమ్ బాలరాముడు కూడా మనం ఇవాళ అదే బాలరాముడిని మనం మనం ఇవాళ ప్రాణప్రతిష్ఠ చేసుకోవడానికి ఆ అవకాశం మనకు వచ్చింది. ఉన్నప్పటికీ ఉన్నంతలో కూడా శ్రీరాముడు జన్మస్థలం అనేది అయోధ్యలో. మనం అయోధ్యలో ఉన్న శ్రీరామునికి గుడి లేదు, మరి ఊరూరుకు రాముని యొక్క గుడి ఉంది, మరి ఊరూరుకు రాముని యొక్క ఆంజనేయుని యొక్క గుడి ఉంది. మరి ఆ రాముని యొక్క గుడి మరి అయోధ్యలో ఎందుకు ఉండదు అనే ఉద్దేశంగా మన వాళ్ళు చాలా కాలం నుంచి కూడా ఈ యొక్క ఉద్యమాన్ని ఆర్ఎస్ఎస్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యం లోపల అనేక రకాల క్షేత్రాలు, దీనికి అనుబంధంగా ఉన్నటువంటి యొక్క క్షేత్రాలు, ధార్మిక క్షేత్రాలు, భజన బృందాలు కావచ్చు, ఇలా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యొక్క హిందువులందరూ కూడా ఇది ఒక పెద్ద గొప్ప పండుగగా మనం భావించుకొని మన ఇళ్లలో శుద్ధి చేసుకొని మనందరం కూడా ఉదయం నుంచే ఈ యొక్క పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. ఇది మన శుభ పరిణామం. మనందరూ కూడా శుభం కలగాలని, ఆ శ్రీరాముని యొక్క ఆశీస్సులు మనకు ఎల్లవేళలా ప్రతి కుటుంబంలో ఉండాలని ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చి మీరు మాట్లాడించినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞత భావం తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి బజరంగ్ దళ్ మరియు ఆర్ఎస్ఎస్ వాళ్ళందరికీ కూడా, ఇక్కడికి మా గంగనార్ పెద్దలందరికీ కూడా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా ఇలా హిందువులందరూ గర్వించదగ్గ విషయం. ఇలా నరేంద్ర మోడీ గారు తలపెట్టిన ఈ యొక్క కార్యక్రమం భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు గర్వించదగ్గ విషయంగా మనం పరిగణించు పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే మనం ఏ రోజైతే అయోధ్యలో మన మన గుడి నిర్మాణం, మన అయోధ్యలో మన రామాయణుడు అని చెప్పేసి గత కొన్ని సంవత్సరాల కిందట, అంటే మన జనగాం నుంచి ఇక్కడ నుంచి వేణుగోళ నాది మన జనగాం నుంచి కరసేవకుల కురి మల్లికార్జునని, వేగోలపు శ్రీనివాస్ అని, కోనర మధుకర్ అని, ఇక్కడి నుంచి మనిషికొక్క ఐదు ఇక్కడి నుంచి ఊరికలు కొందరు ఒక కర్ర, చిన్న కర్ర పట్టుకొని ఇప్పుడు మా స్వర్గీయ మా బీజేపీ మోహన్ నడిపల్లి మోహన్ రావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ అందరం బయలుదేరి పోయింది.
ఐదుగురు ఐదుగురు వచ్చారు.
ఇక్కడ ఇక్కడ చిన్నపిల్లగాని ఆ రోజు వీళ్ళందరూ వేసిపోయి మహాత్మా గాంధీ, చాచా నెహ్రూ అలాంటి వాళ్ళు జైళ్ళల్లో ఉన్న దానిలో వీళ్ళను బంధించి జైళ్ళలో పెట్టిన సందర్భం. అన్ని ఏళ్ళ తర్వాత ఈరోజు ఈ కలఫలిందంటే దానికి కారణం నిజంగా కూడా నరేంద్ర మోడీ గారికి మనం అందరం కూడా భారతదేశ ప్రజలందరూ కూడా హర్షధ్వానాలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇంత మంచి కార్యక్రమం మనం తలపెట్టినందుకు ఆ యొక్క మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఈ కార్యక్రమం పరంగా మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ జై శ్రీరామ్.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ ayodhya Rama. ఓ Rama Srirama Ayodhya Rama. ఓ Rama Srirama జయ జయ రామ. ఓ రామ శ్రీరామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ ఓంకార రామ. ఓ రామ శ్రీరామ ఓంకార రామ. ఓ రామ శ్రీరామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ దశరథ రామ. ఓ రామ శ్రీరామ దశరథ రామ. ఓ రామ శ్రీరామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ కౌసల్య రామ. ఓ రామ శ్రీరామ కౌసల్య రామ. ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
ఓ రామ శ్రీరామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ ఓంకార రామ. ఓ రామ శ్రీరామ ఓంకార రామ. శ్రీరామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ దశరథ రామ. ఓ రామ శ్రీరామ దశరథ రామ. ఓ రామ శ్రీరామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ పట్టాభిరామ. ఓ రామ శ్రీరామ పట్టాభిరామ. ఓ రామ శ్రీరామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ జానకి రామ. ఓ రామ శ్రీరామ జానకి రామ. ఓ రామ శ్రీరామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ కళ్యాణ రామ. ఓ రామ శ్రీరామ కళ్యాణ రామ. రామయ్య శ్రీరామ రామయ్య రామయ్య తండ్రి మాటానెప్పుడు రామయ్య తలదాచి తిరిగితివి రామయ్య. శ్రీరామ రామయ్య చిత్తముల దలుపుమయ్యా రామయ్య. సీతాదేవిని సీతమ్మ తండ్రికి చాటుకు వేల శివుడిని చూసియో రామయ్య చేపట్టి సీతను రామయ్య. శ్రీరామ శ్రీరామో రామయ్య చిత్తముల దలుపుమయ్యా రామయ్య. తల్లి దోరక వనవాసములే కష్టాల పాలైతివి రామయ్య దుక్కుల దుంచితివి రామయ్య. శ్రీరామ శ్రీరామో రామయ్య చిత్తముల దలుపుమయ్యా రామయ్య. భరతపురపతి రావణాసురుడు సీతను రామయ్య రక్షించి సీతను రామయ్య. శ్రీరామ నామము రామయ్య చిత్తముల దొరుకుమయ్యా రామయ్య. చిత్తముల దొరుకుమయ్యా రామయ్య. చిత్తముల దొరుకుమయ్యా రామయ్య. రామయ్య. శ్రీరామ రామయ్య చిత్తముల దొరుకుమయ్యా రామయ్య. నీలమేఘ సాయము కౌసల్యదేవికి ముద్దుల కొడుకు. తండ్రి మాటానెప్పుడు రామయ్య తలదాచి తిరిగితివి రామయ్య. శ్రీరామ రామయ్య చిత్తముల దొరుకుమయ్యా రామయ్య.
సీతాదేవికి స్వయంవరం పెట్టి చాటింపు చేయలే. శివుడిని చూసియో రామయ్య చేపట్టి సీతను రామయ్య. శ్రీరామ శ్రీరామము రామయ్య చిత్తమున దలుపుమయ్యా రామయ్య. తల్లి దోరగా వనవాసములే కష్టాల పాలైతివి రామయ్య దుస్తుల దుంచితివి రామయ్య. శ్రీరామ శ్రీరామము రామయ్య చిత్తమున దలుపుమయ్యా రామయ్య. అక్కకు అగ్గతి రావణాసురుడు రాముని సీతను కొనుక్కొని రామయ్య రక్షించితివి సీతను రామయ్య. రావణాసురుడు దుర్గియో రామయ్య రక్షించితివి సీతను రామయ్య. శ్రీరామ శ్రీరామము రామయ్య చిత్తమున దొరుకుమయ్యా రామయ్య. రామయ్య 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 చిత్తమున దొరుకుమయ్యా రామయ్య. అక్కకు అగ్గతి రావణాసురుడు రాముని సీతను కొనుక్కొని రామయ్య రక్షించితివి సీతను రామయ్య. రావణాసురుడు దుర్గియో రామయ్య రక్షించితివి సీతను రామయ్య. శ్రీరామ శ్రీరామము రామయ్య చిత్తమున దొరుకుమయ్యా రామయ్య. చిత్తమున దొరుకుమయ్యా రామయ్య. చిత్తమున దొరుకుమయ్యా రామయ్య.
రామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ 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 జయ రామ జయ జయ
జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ.
హరే రామ హరే కృష్ణ అయోధ్య శ్రీరామ.
కొంచెం వెనకకి వెళ్ళండి. హనుమాన్ మంచిగా ఊపడతాడు కొంచెం మీరు ఆ, హనుమాన్ ముందుకు రా చిన్న. ఆ.
జై శ్రీరామ్.
అనండి ఒకసారి, అనండి మళ్ళీ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.